మామ, నా దగ్గర అయితే డబ్బులు లేదురా, నేను పిసినారేదో అని తెలుసు కదా. నేను నా దగ్గర డబ్బులు లేదు, నీ దగ్గర డబ్బులు లేదు, వాడు మరి ఇప్పుడు ఖర్చు పెట్టాడు.
ఇదిగో.
ఒరే, నీ దగ్గర డబ్బులు లేదు, నీ దగ్గర డబ్బులు లేదు, నిజాన్ని చెప్పండి రా. అబ్బారా మీరు, డబ్బులు నా దగ్గర లేదు.
బిర్యానీ భలే ఉన్నది గురు, నువ్వు వచ్చి తింటావా లేదా మరి? సూపర్ ఉన్నా చూడు. పెద్ద ముక్కలు.
కూర్చో.
నువ్వు ఏడు ఒకటే పందిలో ఉన్నావు, ఏడిస్తే బాగోదు. తెలుసురా నువ్వు పెద్ద పిసినారు అడిగాను, అందుకే కదా మేమే బిల్లు పెడుతున్నాం.
రా కొడుకు, మన అలా దొంగ ముఖం వేసుకొని చూస్తాను రా.
నేను కొనియకపోయినా పర్లేదు, ఫ్రెండ్స్ అయినా అవమానించకూడదు. నేను తినాను రా రే, ఒట్టు నేను తినాను రా, నాకైతే నేను తినాను రా.
తిన్నాను, ఇంగిల్ చేయితే వాడు తింటాడు.
మేము కట్టి చూపిస్తాం రే.
అదే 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 దొంగ కోట్లు పడ్డట్టు అలాగే.
ఇలా సిగ్గు చేయకండి నా ఫ్రెండ్స్, మరి నేను తినాను రా, లేకపోతే ఒట్టు చెప్తాను.
ఏది అగే అట అగే అది.
ఆ? నేనా? నువ్వు తినేసి మరి తెల్లకుండా సగింతాను.